హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Brahmamudi November 1 episode ఆసక్తికరంగా మారింది. కావ్య, రంజిత్ అసలు గుర్తింపును బయటపెట్టగా, దుబాయ్ నుండి గోల్డ్ బాబు ఎంట్రీ ఇచ్చి కుయిలితో సరసాలు మొదలు పెడతాడు. రాజ్, కావ్య వేసిన ప్లాన్ కుయిలిని ఎలా ఇరుకున పెట్టిందో చూడాలి. ఇది ప్రేక్షకులను అలరించడం ఖాయం. Brahmamudi serial నవంబర్ 1 ఎపిసోడ్లో రాజ్, కావ్యను నిలదీస్తాడు రాహుల్. నీకు ఏ ఆస్తి లేదని కుయిలికి చెబుతామని రాహుల్ను ఇరికిస్తారు ఇద్దరు. రంజిత్ కుయిలి మావయ్య కాదని, భర్త అని కనిపెడుతుంది కావ్య. దుబాయ్ నుంచి గోల్డ్ బాబు అంటూ కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇస్తుంది. అతను కుయిలితో సరసాలు ఆడుతాడు. Brahmamudi serial ఈరోజు ఎపిసోడ్లో రాహుల్కు ఆస్తి అప్పగించి పైకి పోతామని లింగరాజుగా ఉన్న రాజ్, మంగతాయారుగా నటిస్తున్న కావ్య అంటారు. దాంతో కుయిలి ఇక్కడే ఉండమని చెబుతుంది. రాహుల్ వద్దంటాడు. ఆస్తిని అంతా అనాథ ఆశ్రమానికి రాసిచ్చి ఎక్కడో చోటికి పోతామంటారు. మీరు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని కుయిలి, రంజిత్ ఇద్దరు అంటారు. అబ్బా గుర్తుపట్టావేంట్రా, బంగారం లాంటి భార్యను కాదని ఇలాంటి దానికోసమా వచ్చావ్ అని రాజ్ అంటాడు. కుయిలితో ఉంటే ధైర్యంగా ఉంటుంది. నాకు చాలా నమ్మకనా ఉంటుంది. ఆ ఇంట్లో నాకు గౌరవం లేదు, ఇంకెందుకు ఆ ఇంటికి అని రాహుల్ అంటాడు. గౌరవం మనం ఇచ్చే చేతలను బట్టి ఉంటుంది. బంగారం లాంటి ఇల్లు వదిలేసి పంజరంలోకి వచ్చావ్ అని కావ్య అంటుంది. నీకు ఓ భార్య, పాప ఉంది. వాళ్లకు మించిన సంతోషం లేదని రాజ్ అంటే, మీరు ఎంత చెప్పినా నేను మీతో రాను. మీ గురించి కుయిలికి చెప్పాననుకో గెంటేస్తుంది అని రాహుల్ అంటాడు. అచ్చా, అవునా బాబూ, నువ్వు కోటీశ్వరుడివి కాదని ఆకలేస్తే అడుక్కుంటాడు. ఇంట్లో విలువ, బయట పరువు లేదు. చేతిలో చిల్లిగవ్వలేదని కుయిలికి చెబితే ఎగిరితంతుంది అని రాహుల్ను కావ్య, రాజ్ ఇరికిస్తారు. నీకు కాఫీ కూడా పెట్టడం రాదా? నీ వాలకం చూస్తుంటే వంట కూడా రానట్లుంది. ఇలా అయితే కష్టమే అని కావ్య అంటే, మీకు హోటల్ నుంచి ఫుడ్ తెప్పిస్తానంటుంది కుయిలి. 5 స్టార్ హోటల్ తిండి తప్ప ఏ తిండి పడదని కావ్య అంటుంది. దాంతో అలాగే అని చెప్పిన కుయిలి ఏమేం కావాలో చెప్పమంటుంది. దానికి చాలా పెద్ద లిస్ట్ చెబుతారు కావ్య, రాజ్. దాంతో కుయిలి షాక్ అవుతుంది. వాళ్ల లిస్ట్ భర్త షణ్ముఖంకు చెబుతుంది కుయిలి. లిస్ట్ ఓకేగాని 5 స్టార్ హోటల్ నుంచి తెప్పించమంటున్నారు. వాటికి 20 నుంచి 30 వేల బిల్ అవుతుంది. ఒక్కపూటకే ఇంత అయితే రోజుకు 1.5 లక్షలు బిల్ అవుతుంది మెయింటైన్ చేయడానికి అని షణ్ముఖం అంటాడు. తప్పదు కమిట్ అయ్యామని కుయిలి అంటుంది. వాడు కళ్ళు తెరిచేలోపు నేను ఈ క్యారెక్టర్లో కన్నుమూసేలా ఉన్నాను అని రాజ్ అంటాడు. సరే మీరు ఏం గమనించారు అని కావ్య అడిగితే అది కంచు దాని మావయ్యే చుంచులా అనిపించిందని రాజ్ అంటాడు. అసలు వాడు దాని మావయ్యే కాదనిపిస్తుంది. ఆ రంజిత్ కుయిలి భర్త అని నాకు డౌట్గా ఉందని కావ్య కనిపెడుతుంది. డౌట్ వచ్చిందిగా క్లారిఫై చేద్దాం, అందరి జాతకాలు బయటపెడదాం అని రాజ్ అంటాడు. అటునుంచి వెళ్తున్న షణ్ముఖం వీళ్లేంటి కొత్తగా కనిపిస్తున్నారు అని అనుకుని కిటికీలో నుంచి తొంగి చూస్తాడు. కాని రాజ్, కావ్య మాత్రం మళ్లీ ముసలివాళ్లలా విగ్ పెట్టుకుని రొమాన్స్ చేస్తారు. ముసలోడేగాని మహానుభావుడు అంటూ షణ్ముఖం అనుకుని వెళ్ళిపోతాడు.
జస్ట్ మిస్ అని రాజ్, కావ్య అనుకుంటారు. మరోవైపు బాధపడుతున్న స్వప్నను అప్పు ఓదారుస్తుంది. దాని దగ్గర కూడా డబ్బు లేదని అక్కకు డౌట్ వచ్చింది. అదే నిజమైతే రాహులే తిరిగి వస్తాడు అని అప్పు అంటుంది. అబ్బా నువ్వు చెప్పాక రిలీఫ్గా ఉందే, పదా భోజనం చేద్దాం అని స్వప్న అంటుంది. మరోవైపు రాజ్, కావ్య చెప్పిన ఫుడ్ ఐటమ్స్ టేబుల్పై ఉంటాయి. షణ్ముఖం డల్గా ఉంటే ఏమైందని రాహుల్ అడుగుతాడు. మీవాళ్లు వచ్చారుగా, తిండికే 25,000 అయిందని రంజిత్ అంటాడు. 25,000కే అలా ఫీల్ అవుతున్నావేంటి అని రాహుల్ అంటాడు. మావయ్య మనం రిచ్ కదా, ఎందుకు ఫీల్ అవుతాడు? మావయ్య వాచ్ పోయిందట, దాని ఖరీదు 2 లక్షలు ఉంటుందని కవర్ చేస్తుంది కుయిలి. తినడానికి కావ్య, రాజ్ వస్తారు. తినడానికి కూర్చుంటారు. కావ్య అన్ని ఫుడ్ ఐటమ్స్ చూస్తుంది. తర్వాత నాకోసం గోల్డ్ బాబు వస్తున్నాడు, వాడికి ఇలా ఉంటే నచ్చదని రాజ్ అంటాడు. ఈ ఎపిసోడ్లో కావ్య, రాజ్ పథకం కుయిలికి పెద్ద షాకిచ్చింది. కొత్త పాత్ర గోల్డ్ బాబు ప్రవేశంతో కథ మరింత రసవత్తరంగా మారింది.